ఇజ్రాయెల్ పంపించుకోకుండా ఈజిప్ట్ తీసుకెళ్ళి 15 మందిని మళ్ళీ అక్కడి నుంచి ఇండియా రప్పించేసాడండి సార్. ఒక ఐదుగురిని అసలు ఇజ్రాయెల్ కూడా పంపలేదండి.
మనం గల్ఫ్ పోవాలంటే ఏజెంట్స్, రిజిస్టర్డ్ ఏజెంట్ల ద్వారా మనం వెళ్ళాలి. ఇట్లా అనఫీషియల్ అయితే 15 లక్షలు మాట్లాడండి, మన జీవితాలు కదా. లక్ష 2 లక్షల అట్లా ఎంతమంది ఇచ్చారు?
15 మంది అంటే ఇక్కడ ఉండట్లేదు సార్.
పెట్టారు, కంప్లైంట్ పెట్టారా?
కంప్లైంట్ పెట్టలేదు సార్. అది మీకు చెప్పి ఒకసారి.
కంప్లైంట్ పెట్టండి ఒకసారి. ఎక్కడ నర్సపూరా?
అవును.
నర్సపూర్లో కూడా చెప్తాను నేను. ఇప్పుడు సిఐ ఫోన్ చేయి. మనకి నర్సపూరు రాయి పెట్టండి. నార్కిమిల్లి ప్రతి పని వీళ్ళు ఒక 15 మంది దాకా ఒక గల్ఫ్ ఏజెంట్కి ఇజ్రాయెల్ తీసుకెళ్తానంటే 10 lakhs కాడికి ఇచ్చారు. అది మొత్తం మీద 1,50,00,000 వరకు ఇచ్చారు వీళ్ళు. తీసుకెళ్తే ఇందులో కొంతమందిని 10 మందిని తీసుకుని వెళ్ళాడు. కాకపోతే ఇజ్రాయెల్ కాకుండా ఈజిప్ట్ తీసుకెళ్ళాడు. అక్కడ కూడా ఏదో మామూలు వీసా పెట్టినట్టున్నాడు, మళ్ళీ బ్యాక్ వచ్చేసారండి వాళ్ళు. ఇంకొక ఐదుగురిని అయితే అసలు తీసుకెళ్ళా. ఈ మధ్యన ఇప్పుడు పరారులో ఉన్నాడు అతను. అతను ఆఫీస్ అది ఇక్కడ సగం చెరువు ఇదేనంట, అక్కడ వాళ్ళు ఇస్తారు పోయి ఒకసారి కంప్లైంట్ కొంచెం సీరియస్గా తీసుకుని కొంచెం ఇమ్మీడియట్లీ కొద్దిగా రికవరీ వాళ్ళ బ్యాంకులో ఏమున్నాయో చూసి కొద్దిగా, ఎందుకంటే పెద్ద అమౌంట్ కదండి, కొద్దిగా సీరియస్గా చూడండి. కొద్దిగా ఈ గల్ఫ్ ఇట్లా మోసం చేసే వాళ్ళు వీళ్ళ మీద కొద్దిగా సీరియస్గా పెట్టుకోవాలి. కొంచెం వీళ్ళ అమాయకత్వాన్ని ఆసరాగా తీసుకుని పాపం వీళ్ళు నష్టపోతూ ఉన్నారు. ఫోటో పెడుతున్నాను చూడండి, మనకి ఇచ్చిన కంప్లైంట్. సిఐ గారికి పెట్టండి.
అలాగే సార్.
కలవండి అమ్మా సార్, కంప్లైంట్ ఇవ్వండి.